భూలోకంలో బ్రహ్మహత్య ఎంతకాలం ఉంటుంది? శివపురాణం విననంత వరకు. శివపురాణం విన్న చెవుల్లో పడనంత వరకు బ్రహ్మహత్య విజృంభిస్తుంది. అంటే అర్థం, ఒక్కసారి శివపురాణం చెవులో పడితే ఇక బ్రహ్మహత్య ఉండదు. ఎంతకాలం మనిషిని కుష్ఠరోగం పీడిస్తుంది? శివపురాణం విననంత వరకు. ఎంతకాలం మానవుడికి గురుద్రోహం ఉంటుంది? శివపురాణం విననంత వరకు. ఎంతవరకు మానవుడికి మహాపాపాలు పట్టి పీడిస్తాయి? శివపురాణం విననంత వరకు. చూడండి వరుసగా, తావద్ విజృంభతే పాపం బ్రహ్మహత్యా పురస్పరం యావత్ శివపురాణం హి నోదేశ్యతి జగత్యహో తావత్ సర్వాణి పీఠాని వివదంతి మహీతలే యావత్ శివపురాణం హి నోదేశ్యతి మహీతలే. శివపురాణం భూలోకంలో వ్యాప్తి చెందనంత వరకు మాత్రమే తక్కిన పురాణములకు విలువ ఎక్కువ. ఒక్కసారి శివపురాణం బయటకు వస్తే అన్ని పురాణములు దీన్ని ఆశ్రయిస్తాయి. అంటే పురాణాల్లో కల్లా శివపురాణం ఉత్తమోత్తమమైనది. దేవతలంతా ఎప్పుడు సంతోషిస్తారు? శివపురాణం విన్న వెంటనే. శివపురాణము మానవులు వినకపోతే దేవతలకు కూడా సంతోషం ఉండదు. ఇప్పుడు మీరు శ్రద్ధతో వింటే దేవతలంతా సంతోషిస్తారు.